Good evening. యాక్చువల్గా ఏంటంటే ఇది ఈ వివిధ తేదీల్లో చేవెళ్ళ, మొయినాబాద్, శంకరపల్లి, మోకిల, కొల్లూరు పరిధిలో నిర్మాణ దశలో ఉన్నటువంటి భవనాలు ఏవైతే ఉంటాయో వాటికి స్లాబ్స్ వేసే క్రమంలో ఉపయోగించినటువంటి centering boxes, jacks, jack rods ఉంటాయన్నమాట. ఈ వీటిని దొంగిలించడం అనేది జరుగుతూ ఉన్నది. వాటి మీద మేము కేసులు అనేవి రిజిస్టర్ చేయడం జరుగుతూ ఉన్నది. అయితే దీనికి మోసిన్ అనే వ్యక్తి, మోసిన్ అహ్మద్ అనే వ్యక్తి ఒక అంతర్రాష్ట్ర ముఠాని ఏర్పాటు చేసుకుని తన ముఠాకి వెహికల్ని కూడా సమకూర్చి మార్నింగ్ సమయాల్లో అంటే ఉదయం ఉదయం పూట వాళ్ళు రెక్కీ నిర్వహించుకుని ఏ ఏరియాలో భవన నిర్మాణాలు జరుగుతున్నాయి వాళ్ళు ఐడెంటిఫై చేసుకున్నాక రాత్రి సమయంలో ఆ వెహికల్ ఏవైతే మోసిన్ అహ్మద్ సమకూర్చిన వెహికల్ అయితే టాటా ఏస్ లాంటి వెహికల్స్ని యూజ్ చేసుకుని వీళ్ళు నైట్ టైం వచ్చి అక్కడ దొంగిలించి వాటిని తిరిగి అదే నైట్ టైంలో దొంగిలించుకుని వెళ్ళి మోసిన్ అహ్మద్కి హ్యాండ్ ఓవర్ చేసేవాళ్ళు. ఈ హ్యాండ్ ఓవర్ చేసే క్రమంలో ఆయనకి వాళ్ళకి తన ముఠాకి తగినంత అమౌంట్ని ఇచ్చే ఇచ్చేవాడు. ఇది కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. గత ఆరు ఏడు నెలల నుంచి కంటిన్యూ జరుగుతుంది. రోజు మేము కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అయితే రీసెంట్గా తొమ్మిదో తేదీన కూడా, అంటే తొమ్మిది కంటే ముందర ఎనిమిదో తేదీన ఒకసారి ఒక కేసు రిజిస్టర్ అయింది. తర్వాత తొమ్మిదో తేదీన ఏం చేసామంటే మేము రెక్కీ పెట్టాం. దాంట్లో దాంట్లో భాగంగా అక్కడ ముడిమేల గేట్ ఉంది. ఆ ముడిమేల గేట్ దగ్గర ఒక భవన నిర్మాణం జరుగుతుంది. అక్కడ మేము వెళ్ళి వాళ్ళని అక్కడ లోకల్ వాళ్ళని సంప్రదించి మీరు ఇలా రెక్కీ ఈరోజు ఉంచుదామని ప్లాన్ చేసాం. మా ప్లాన్లో భాగంగా వాళ్ళు మాకు సహకరించారు. మేము రాత్రిపూట మా సీఏ గారు మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి అక్కడ మేము కూడా రెక్కి నిర్వహించడం జరిగింది. అదే రోజున వాళ్ళు అనుకోకుండా అదే రోజున యాజ్ యూజువల్గా రెగ్యులర్గా ఎలా అయితే వస్తారో అదే రోజు రావడం జరిగింది. రావడంతో వాళ్ళు మాకు ఇమీడియట్గా ఇంటిమేషన్ మాకు ఇవ్వడం జరిగింది. మేము అక్కడే ఉన్నాం. వాళ్ళు ఏ ఏరియాలో ఉన్నారంతా ఒక్కసారి అలర్ట్ అయ్యి పట్టుకోవడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళని కర్రలతో, రాడ్స్తో వాళ్ళని కూడా కొట్టడం జరిగింది. వాళ్ళు కూడా గాయాలైనాయి. వెంటనే మేము వాళ్ళందరినీ దాదాపుగా ఆ రోజు రాత్రి సిక్స్ మెంబర్స్ వరకు మేము ఇమీడియట్గా పట్టుకోవడం జరిగింది. వాళ్ళని పట్టుకున్నాక తర్వాత మాకు తెలిసింది దీనంతటికి కూడా మోసిన్ అహ్మద్ అనే అనే వ్యక్తి మాత్రమే దీని ముఠాకి ఒక ముఠాని రన్ చేయడం కానీ దీని అధిపతిగా వాడు వ్యవహరించడం ఇట్లాంటివన్నీ కూడా తర్వాత తర్వాత మాకు ఇన్వెస్టిగేషన్లో తెలియడం జరిగింది. తర్వాత సార్ కూడా ఇంకా దీని గురించి.
వేజ్ ఇక్కడ ఆ, కూలీ పని చేసుకొని ఆ, బతికే మైగ్రెంట్ లేబర్స్ని వాళ్ళని ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళ ద్వారా రాత్రిపూట ఈ దొంగతనాలకు అనేది ఈ మోసిన్ అనేది ఒక పథక రచన చేసి ఆ, అధిక మొత్తంలో డబ్బు సంపాదిద్దాము దాంతో ఇవన్నీ వివిధ ప్రాంతాల్లో, ఒక ప్రాంతం కాదు, ఆ, సంగారెడ్డి జిల్లా మరియు రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లాలో వివిధ ప్రాంతాలలో ఆ, చాలా సంఖ్యలో ఇలాంటి దొంగతనాలు చేయడం జరిగింది. ఆ, అక్కడ సంబంధిత పోలీస్ అధికారులు కూడా ఈ సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. ఆ, ఎప్పుడు అరెస్ట్ తొమ్మిది నెల.
ఈ నెల పదో తేదీ ఈ దొంగలను అనేది పట్టుకోవడం జరిగింది. న్యాయస్థానం ముందు హాజరుపరిచి న్యాయస్థానం ఆదేశాల మేరకు పోలీస్ కస్టడీలో తీసుకొని మళ్ళా విచారించగా దీనికి వెనుక ఎవరెవరు ఉన్నారు, ఏం సంగతి అనేది పూర్తిగా వివరాలు జరగడం జరిగింది. దాదాపు పది పదకొండు కేసులో సుమారు ఒక నాలుగు వేల పైచేలు ఈ సెంటరింగ్ బాక్సెస్, దాని వర్త్ అందాజా ఇరవై ఐదు లక్షల ఉంటుంది.
సార్ ఎంత sir?
Twenty five lakhs, forty three tons, నలభై మూడు వేల కిలోలు అంతేనా?
Twenty five lakhs.
దాన్ని అనేది పోలీస్ కస్టడీలో మేము విచారించి ముషీరాబాద్ ప్రాంతంలో ఓపెన్ ప్లేస్లో ఉండే అక్కడ అక్కడ దాచారు. అక్కడ నుంచి మోసీన్ ఆధీనము ప్లస్ ఇంకా వాళ్ళ ఆధీనం నుంచి రికవర్ చేయడం జరిగింది. ఈ నేరస్తులు అనేది న్యాయస్థానం ముందు హాజరుపరచడం జరిగింది. ఈ కేసులో ఇంకా ఒక ఏడు మంది నేరస్తులు పరారీలో ఉన్నారు. వాళ్ళంతా ఉత్తరప్రదేశ్ ఏడు మంది ఏడు మంది నేరస్తులు పరారీలో ఉన్నారు. అందులో ముఖ్యులు అల్తాఫు మరియు ఇమ్రాన్, ఇంకా ఒక నలుగురు ముఖ్యులు ఉన్నారు. వీళ్ళే డే టైంలో ఒక మోటార్ సైకిల్ పైన అండర్ కన్స్ట్రక్షన్ సైట్స్ ఎక్కడ ఉందో అక్కడ రెక్కీ చేసేసి అల్తాఫ్, ఇమ్రాన్, వసీ,
Altaf, ఇంకా అల్తాఫ్,
పట్టుబడ్డది ముగ్గురే కదా సార్?
ఉత్తరప్రదేశ్ కూడా ఒక సర్చ్ పార్టీని అనేది అక్కడ పంపి మిగతా అబ్స్కాండింగ్ అక్యూజ్ను కూడా ఈ అతి త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. రిజ్వాన్ మరియు అహ్మద్ వాళ్ళ సహకారం అనేది చాలా ఉంది ఇందులో. మా పోలీస్ సిబ్బందికి రెండు రోజులు దరిదాపుగా రాత్రంతా నిఘా పెట్టేసి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకోవాలి, మెనాన్స్ అది కావాలనే ఉద్దేశంతో మా టీంతో పాటు స్ట్రాటజిక్ ప్లేసెస్లో నిఘా పెట్టడం జరిగింది. దాని తగ్గట్టే వీళ్ళు ఆ రోజు దొంగతనానికి రావడము, రెడ్ హ్యాండ్లో పట్టుకునే క్రమంలో రిజ్వాన్ మరియు అహ్మద్ బృందాన్ని అనేది దాడి చేయడం జరిగింది. ఆ దాడి చేయడంలో ఇద్దరికి గాయాలని వాళ్ళ సహకారం అనేది చాలా ఉంది.
రిజ్వాన్ అహ్మద్.
ఈ యూపీ ముఠాలో ఉన్న వ్యక్తులు అంతా డైలీ వేజ్ వర్కర్స్. వీళ్ళంతా గతంలో ఈ సెంటరింగ్ గోడౌన్లో పనిచేసిన వ్యక్తులే. దరిదాపుగా ఈ సెంటరింగ్స్ మన అండర్ కన్స్ట్రక్షన్ సైట్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో వాటికి వాళ్ళ యజమానులు ఈ సెంటరింగ్ డబ్బాలు కన్స్ట్రక్షన్ నిమిత్తము అక్కడ పంపడము, ప్లస్ అక్కడి నుంచి మళ్ళీ పని అయిపోయిన తర్వాత తీసుకోవడం అనేది ఇది వాళ్ళ పరిపాటి. అందుకోసానికే ఇంత లోపల వరకు ఇంత ఈ స్థావరాలు కూడా వాళ్ళకి ఈజీగా ఐడెంటిఫై వాళ్ళకు కావడం జరిగింది.
ఓకేనా?